My name is Shreyansh. I am studying grade 2. My project is భారత జాతీయ చిహ్నాలు. జాతీయ పుష్పం తామర పువ్వు. జాతీయ గీతం జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్ రచించాడు. జాతీయ గేయం వందే మాతరం బంకిం చంద్ర చటర్జీ రచించాడు. జాతీయ కరెన్సీ రూపాయి. జాతీయ సంవత్సరం శక. జాతీయ వృక్షం మర్రి చెట్టు. జాతీయ నది గంగా నది. జాతీయ ముద్ర నాలుగు ముఖాల సింహం. జాతీయ జలచరం డాల్ఫిన్. జాతీయ మృగం పెద్ద పులి. జాతీయ పతాకం మూడు రంగుల జెండా. జాతీయ పక్షి నెమలి. జాతీయ ఫలం మామిడి.